మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ గణేష్, పరవాడ, అనకాపల్లి జిల్లా పరవాడ మండలం పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ఈరోజు తెల్లవారుజామునే విషాద ఘటన జరిగింది. ఎస్ఎస్ ఫార్మా కంపెనీలో ఈరోజు తెల్లవారుజామునే విషవాయు లీక్ అయ్యి ముగ్గురు పేల్చడంతో ఇద్దరు కార్మికులు అక్కడికక్కడే మృతి చెందగా ఒకరు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఈ విషయం మీద మన సిఐటియు సత్యనారాయణ గారు ఉన్నారు. ఆయన వివరణ అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏం జరిగింది అలా?
ఈరోజు ఉదయాన్నే తెల్లవారే అంటే తెల్లవారు నా రెండు గంటల సమయంలో భారీ ఎత్తున వాయువులు విడుదల అవడంతో ఏదైతే సాల్వెంట్ ట్యాంక్ ఉందో అది పరిశీలిస్తున్న సందర్భంలో safety officer, assistant safety officer ఇద్దరు కూడా లెవెల్స్ చూస్తున్నటువంటి సందర్భంలో ఏదైతే సిటిపి అని ఏదైతే కామన్ ట్రీట్మెంట్ ప్లాంట్ వాళ్ళ కంపెనీకి చెందినటువంటి దాంట్లో ఈ లెవెల్స్ చూస్తున్న సందర్భంలో ఇద్దరు అక్కడికక్కడే కుప్పకూలి పడిపోవడం, చనిపోవడం జరిగింది. మరో కార్మికుడు తీవ్ర అస్వస్థత ఉన్నాడు, హెల్పరు, ఈయన ఒరిస్సాకు చెందినటువంటి వారు. మొదట చనిపోయినటువంటి ఇద్దరు కూడా ఒకరు హైదరాబాదు, ఒకరు మునపాకు చెందినటువంటి వాళ్ళు. ఇది పూర్తిగా యాజమాన్యం యొక్క లోపం. ఎందుకు అంటే భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం, సక్రమైనటువంటి ఏదైతే ఆక్సిజన్ సూట్ లాంటివి వేసుకొని అట్లాంటి పర్యవేక్షించుంటే ఇలాంటి ప్రమాదాలు జరిగి ఉండేవి కాదు. భద్రత ఆడిట్ జరపాల. గతంలో కూడా ఇక్కడ ఒక ప్రమాదం జరిగింది. ఎట్లాంటి ప్రమాదం అంటే ఆ సిఈటిపి చెందినటువంటి కామన్ ఈక్వివలెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏదైతే ఉందో అది మొత్తం దగ్ధమైనటువంటి పరిస్థితి గత రెండు సంవత్సరాల క్రితం. దాని నుండి ఏం గుణపాఠం తీసుకున్నారు ఈ పరిశ్రమ యాజమాన్యం? భద్రతా ప్రమాణాలు ఏం పాటించారు? ఆ రకంగా భద్రతను పర్యవేక్షించవలసినటువంటి జిల్లా అధికారి యంత్రాంగం భద్రత ఆడిట్ ఎందుకు చేయలేదు? ఆ రకంగా చేయకపోవడం వల్ల ఈ రకమైనటువంటి వరుస ప్రమాదాలు జరుగుతున్నాయి. క్షణక్షణ భయాందోళనలో కార్మికులు అరిచేతుల ప్రాణాలు పెట్టుకొని బతుకుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజు ఈ ప్రమాదంలో ఇద్దరు కార్మికులు చనిపోయారు. అందుకని C I T U pharmacist staff and workers union demand చేస్తా ఉంది, కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించండి. అలాగనే ఏదైతే చిత్రగత రెడ్డి ఉన్నారో ఆయనకి మెరుగైనటువంటి వైద్య సేవలు అందించడానికి యాజమాన్యం చర్యలు చేపట్టాలి, లేకపోతే బాధిత కుటుంబంతో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామనేసి సిఐటియు హెచ్చరిక చేస్తా ఉంది. ప్రభుత్వాల యొక్క వైఫల్యం, ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరించడం, ప్రభుత్వాలు సక్రమైనటువంటి భద్రత ఆడిట్ చేయకపోవడం, లేబర్ అధికారులు పూర్తిగా జీరో. ఎందుకంటే వాళ్ళకి ఇందులో నోటీస్ ఇచ్చి పర్యవేక్షించాలి తప్ప మామూలు డైరెక్ట్ వచ్చే అధికారం లేదు. అలాగే ఇప్పుడు ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ కూడా కేబినెట్ ఆమోదిస్తా ఉంది. పరిశ్రమ అధిపతులకి కొమ్ము కాయడం, పరిశ్రమ అధిపతులకి పెద్దపీట వేయడం, పరిశ్రమ అధిపతులకి రకరకాలైనటువంటి రాయితీల పేరుతో కార్మికుల యొక్క స్వేచ్ఛ, భద్రత, రక్షణ అనేటువంటి పూర్తిగా యాజమాన్యాలు గాలికి వదిలేసినా సరే మాత్రం యాజమాన్యాలని పూర్తిగా అందాలు ఎక్కించి యాజమాన్యాలకు అనుకూలంగా ప్రభుత్వాలు వ్యవహరించడం వల్ల అధికార యంత్రాంగం పూర్తిగా నిర్లక్ష్యంగా పూర్తిగా దీన్ని పర్యవేక్షించకపోవడం వల్లనే ఇలాంటి ప్రమాదాలు అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. దీన్ని భద్రతను పర్యవేక్షించకపోయినా సరే ప్రభుత్వమే నీ పర్యవేక్షించకపోయినా పర్వాలేదండి. ఉదాహరణకి తొంభై ఆరు కంపెనీలని రెండు వేల ఇరవై నాలుగులో పరిశ్రమల్ని ఆడిట్ చేయాలని ఉంది, కానీ మూడు పరిశ్రమలే చేశారు. అప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదులో సుమారు ముప్పై ఆరు కంపెనీలు ఆడిట్ చేయాలి, ఇప్పటికొచ్చి నాలుగు కంపెనీలు కూడా ఆడిట్ జరగలేదు. అంటే పరిశ్రమల్ని భద్రత ఆడిట్ నిర్వహించకపోతే పరిశ్రమల భద్రత ఉందా లేదా, కార్మికులకి రక్షణ ఉందా లేదా, సంక్షేమం ఉందా లేదా అని ఎవరో తెలుస్తుంది. ఏ పరిశ్రమలో ఏ యంత్రం పాడైంది అనేటువంటిది కనీసం కనిపెట్టలేనప్పుడు ఈ ప్రమాదాలు జరగవా? కనీసం భద్రత ఆడిట్ ఎందుకు చేయరు? భద్రత ఆడిట్ చేసి ఈ లోపాల మీద ఎందుకు ఆ తర్వాత కార్మికులకి మాక్ డ్రిల్ లాంటివి నిర్వహించి అవగాహన కల్పించరు? కార్మికులకి ఆ పనిపై అవగాహన ఎందుకు కల్పించి పనిలో పెట్టరు? శిక్షణ ఎందుకు ఇవ్వరు? ఆ రకంగా చేయకుండా కొత్తగా వచ్చినటువంటి నూతన కార్మికులను కూడా హెల్పర్లుగా వాడుకోవడం, పెద్ద పెద్ద మేనేజర్ల స్థాయిలు కూడా ఈ రకంగా చనిపోతున్నారంటే వాళ్ళకి భద్రతా పరికరాలు సక్రమైనటువంటి మాస్కులు, ఎయిర్ సూట్లు లాంటివి ఇవ్వకపోవడం వల్ల అవి ఖరీదైనటువంటి కావడం వలన యాజమాన్యాల లాభాలకి పరమార్థంగా వ్యవహరిస్తున్నాయి తప్ప కార్మికుల యొక్క రక్షణ, భద్రత, సంక్షేమానికి ఖర్చు చేయడం అది వృధా ఖర్చుగా భావించడం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని సిఐటి అభిప్రాయపడతా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి ఇలాంటి పరిశ్రమ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని సిఐటియు డిమాండ్ చేస్తా ఉంది.
ఈ ప్రమాదం పూర్తిగా కంపెనీ నిర్లక్ష్యమని చెప్తున్నారు. ఏదో ప్రజలు, కార్మికులు పొట్టకూటి కోసం కంపెనీకి వస్తే వారి సేఫ్టీ వల్ల కంపెనీ పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఈ విషయం మీద కూటమి గవర్నమెంట్ దృష్టి సారించి కార్మికులకి మంచిగా సేఫ్టీ పాటించి సేఫ్టీ పాటించి తీసుకోవాలని కోరుకుంటుంది. sumantv కూడా కార్మిక విషయంలో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. కెమెరామ్యాన్ నరసింహరావుతో గణేష్ పరవాడ, sumantv.